ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి అతిరిపోయే శుభార్త చెప్పడం జరిగింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కదా, ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయానికి సంబంధించి ప్రతి ఎకరానికి 7,500 రూపాయలు వేస్తామన్నారు. దీనికి సంబంధించి ఎప్పటి నుంచి జమ చేస్తా ఏందనే దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి, చెప్పడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ రైతు బంధు ఈసారి కాదండి, రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేసేస్తుంది. ముందుగా ఎవరికి ఎంత మొత్తం పొలం ఉన్న వారికి, అదేవిధంగా ఎన్ని జిల్లాల వరకు, ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు పూర్తిగా డబ్బులు పడతాయి. తెలంగాణలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుందండి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రభుత్వం 7,500 రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పారు. తర్వాత మాట దాటివేసి ఏదైతే ఎకరానికి రైతు బంధు మాత్రమే 5,000 రూపాయలు అయితే చేతికి అయితే అందించారన్నమాట. రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేశారు. మరి ఈసారి ఇంకా అక్టోబరు దాదాపు దసరా పండుగ వరకు అయితే వేస్తామని చెప్పారు. కానీ తక్కువ టైం అయితే ఉంది. ప్రభుత్వం మరి ఏ విధంగా ముందుకెళ్తుంది? భూమి లేని రైతు కూలీలకు, వ్యవసాయ కూలీలకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ఇప్పటికే ఏదైతే మనకు వానాకాలం సంబంధించినటువంటి సీజన్ కూడా ముగిసిపోయింది. ప్రభుత్వం అయితే మనకు జూన్ నెలలో రావాల్సినటువంటి పంట పెట్టుబడి సాయం మొదటగా మేము టేక్ ఓవర్ చేసింది రైతు రుణమాఫీ సంబంధించి ఇక డబ్బులు వేస్తాం వేస్తామని చెప్పుకుంటూ వచ్చింది. ఈ టైం వరకు అయితే అయింది. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం అయితే మనకు పూర్తి స్థాయిలో దసరా కానుకగా వారి వారి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తామని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఈసారి పెద్ద ఎత్తున కొన్ని రూల్స్ అయితే మార్పులు అయితే చేశారనమాట. కొత్త పద్ధతిలోనే డబ్బులు అయితే వారి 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 ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. దీనికి సంబంధించి దాంతో పాటు తెలంగాణ రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే తీపి కబురు అయితే చెప్పిందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సీఎం రేవంత్ రెడ్డి డిజిటల్ అంటే కార్డు పైన కీలక ప్రకటన అయితే చేశారు. ఎందుకంటే చాలా మంది డిజిటల్ కార్డులకు సంబంధించి ఒక ఫామ్ రిలీజ్ అయినట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో ఆ ఫామ్ను తీసుకొని ఏదైతే పంచాయత్ సెక్రటరీ అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ తాకిడి పెరిగిందట. దీనిపైన పౌర సరఫరాల శాఖ స్పందిస్తూ ఎలాంటి ఇప్పటికే మేము గైడ్లైన్స్ కావచ్చు, కొత్త ఫోఫామా కావచ్చు, ఎలాంటిది అయితే విడుదల చేయలేదు. ఓన్లీ పైలట్ ప్రాజెక్ట్ కింద 119 నియోజకవర్గాల్లో ఇప్పటికే సక్సెస్గా కంప్లీట్ చేసామని చెప్తున్నారు. ఇందులో ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మరోసారి అనగా రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో అయితే సర్వే అయితే చేస్తారనమాట. సర్వే చేసినప్పుడు పూర్తి స్థాయిలో వారు ఎటువంటి డీటెయిల్స్ అడుగుతున్నారు, ఏమేమి పత్రాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంది, ఇక ఫ్యామిలీకి సంబంధించినటువంటి హెడ్ ఎవరు అనేది అంటే భార్య పేరు, ఎందుకంటే ఇస్తున్నారు కాబట్టి భార్య పేరు, దాంతోపాటు వయసు ఎంత ఉంది, ఇక ఏ రకంగా రిలేటివ్స్ అవుతారు, దాంతోపాటు ఫోన్ నెంబరు ఏ రకంగా ఉంది, అదేవిధంగా రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు సంబంధించినటువంటి మొత్తం 9 రకాల కాలమ్స్తో అయితే ఇవైతే నింపుతున్నారు. అంటే పూర్తి స్థాయిలో ఆ ఫ్యామిలీకి సంబంధించిన భార్య రిలేటివ్ భార్య అవుతుంది కాబట్టి దాంతోపాటు పేరు, వయసు ఎంత ఉంటే ఆధార్ కార్డులో వయసు ప్రకారం, ఫోన్ నెంబరు ఇండివిజువల్గా, దాంతోపాటు పూర్తి స్థాయిలో ఏమైనా రిమార్క్స్, ఏమైనా పథకాలు వచ్చాయి, ఇంకేమైనా పథకాలు రావాల్సి అయితే ఉందా, దాంతోపాటు కొత్త రేషన్ కార్డులో కూడా ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో అంటే ఇందులో లేని పేర్లు అయితే ఉంటే వాటిని ఎంటర్ చేసి బ్యాక్ సైడ్ అయితే నింపుతున్నారు. ఇవన్నీ కూడా డిజిటల్ స్మార్ట్ కార్డ్ అయితే ప్రభుత్వం అయితే ఇప్పటికే రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఆసరా పెన్షన్, ఏదైతే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు అన్నీ కూడా మనకైతే ఒకే కార్డు మీద ఆరోగ్యశ్రీ కార్డు ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే నిక్షేపం చేయనుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఆ ఎంక్వైరీ అయితే జరిగింది కాబట్టి పూర్తి స్థాయిలో ఇలాంటివి మాత్రం కొంతమంది లాస్ట్కి ఫైనల్గా ఆధార్ కార్డు సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత కుటుంబానికి సంబంధించినటువంటి పెద్ద ఎవరైతే ఉంటారో సంతకం చేసి తర్వాత పూర్తి స్థాయిలో ఏమైనా డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు దాంతోపాటు జత చేయాల్సింది లాస్ట్కు గ్రూప్ ఫోటో అయితే దిగాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ రకంగా అయితే ఎంక్వైరీ అయితే జరుగుతుంది. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జరిగినప్పుడు కూడా ఇదే రూల్స్ అయితే ఉండవచ్చు. ఎటువంటి పత్రాలు, ఎటువంటి జిరాక్స్లు అయితే ఏం అడగడం అయితే లేదండి. తొందరలోనే ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే ప్రయత్నం చేస్తున్నట్లు ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాలకు ముందుగా డబ్బులు పడతాయి, ఎంత మొత్తంలో అంటే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులందరూ కూడా మనం ఎదురు చూస్తున్నాం అనమాట. 33 జిల్లాల్లో దాదాపు 14 జిల్లాల రైతులకైతే ఈ రోజు అయితే వారి వారి ఖాతాలో ఏ రకం అంటే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులందరికీ కొంతమందికి అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. ప్రభుత్వం మీ అకౌంట్లో అయితే డబ్బులు వేస్తుంది. మీకు మీ ఫోన్కు అంటే బ్యాంకు లింక్ అయినటువంటి ఫోన్కి అయితే మెసేజ్లు అయితే వస్తాయి. అన్న మాకు ఇంత పడింది ఇందని చెప్పేసి మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఆ లైక్ కూడా కొట్టండి. దీనివల్ల మిగతా రైతులకు కూడా తెలుస్తుంది అనమాట. మిగతా జిల్లాలకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, కొంతమందికి అయితే వేస్తున్నారు కాబట్టి మిగతా వారికి ఎప్పుడంటే అక్టోబరు దసరా కానుక వరకు అయితే ప్రభుత్వం అయితే అందరి ఖాతాలు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తాం. ఎవరు కూడా కంగారు పడొద్దని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టమైతే చేయడం జరిగిందనమాట. ఈసారి పెద్ద ఎత్తున కొత్త కొత్త రూల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఎందుకంటే రేషన్ కార్డును ప్రామాణికంగా పిఎం కిసాన్ రూల్స్ అయితే అదనంగా దాంతోపాటు ఈసారి సీలింగ్ అనేది 5 ఎకరాలు లేదా 7.5 ఎకరాలకు సీలింగు లేదంటే 10 ఎకరాల వరకు మాత్రమే ఉంటుందని చెప్పేసి దున్నకాలు ఎవరైతే చేస్తారో వ్యవసాయం చేస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తామని ప్రభుత్వం అయితే తేల్చేసి చెప్పింది అనమాట. పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అక్టోబర్ 5 తారీఖున పడింది. కొంతమంది మాకు డబ్బులు పడలేదంటున్నారు. మీ అకౌంట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. కొంతమందికి పోస్ట్ ఆఫీస్లో పడుతున్నాయి. ఏమైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నాయి ఏదైనా ఉన్నా కానీ మనకు ఏఈఓను సంప్రదించినట్లయితే పూర్తి స్థాయిలో మీరు ఈకేవైసీ చేసుకున్న వారైతే తప్పనిసరిగా అయితే పడతాయండి. కొంతమందికి రావడం లేదంటున్నారు కాబట్టి ఈకేవైసీ చేసుకున్నారా లేదంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్, ఫోన్ నెంబర్ లాంటివి చేసుకున్నారా లేదా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. కొంతమందికి అయితే 6,000 రూపాయలు కూడా జమ అయినట్లు మిత్రులు చెప్తున్నారు. ఎందుకంటే దాదాపు 16, 17, 18 మూడు విడతలకు సంబంధించి 6,000 రూపాయలు, కొంతమందికి 2,000 రూపాయలే పడ్డాయని అంటున్నారు. తెలంగాణలో ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం అయితే మేము స్పష్టంగా చెప్పేశాం. ఎందుకంటే దాదాపు 3 విడతల్లో 2 లక్షల వరకు రుణమాఫీ చేశామని, దాదాపు 20,000 కోట్ల వరకు అయితే రుణాలు అయితే మాఫీ చేశామని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మిగతా రైతులందరికీ కూడా ఇప్పటికే 2 లక్షల లోపు పెండింగ్లు ఉన్న డబ్బులు కావచ్చు, అదేవిధంగా 2 లక్షల నుంచి ఆ పైన వడ్డీ ఎవరైతే ఆ బ్యాంకులో కట్టి ఉన్నారో వారందరి లిస్ట్ అయితే వస్తుంది. కాబట్టి మేము దసరా పండుగ తర్వాత వాటిని అన్నింటినీ సమీక్షించి నిర్వహిస్తామని చెప్పేసి పూర్తి స్థాయిలో నెలాఖరు వరకు కూడా డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కొంతమంది రైతులు చెప్తున్నారు ఏంటంటే మాకు రైతు భరోసా ఇప్పటి వరకు అయితే పడలేదు, ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారండి. ప్రభుత్వం చెప్తుంది అంటే పూర్తి స్థాయిలో కూడా మేము దాదాపు 11,500 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశామని రైతు భరోసా ఈసారి కొన్ని కొత్త కొత్త గైడ్ లైన్స్ కూడా రూపొందిస్తున్నాం, అందుకే సమయం తీసుకుంటున్నామని చెప్తున్నారు. అక్టోబర్ దాదాపు దసరా పండుగ నుంచే స్టార్ట్ చేస్తామనే వాదన పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. లేదంటే పూర్తి స్థాయిలో కూడా కొత్త విధానంలో కొన్ని జిల్లాలకు దాదాపు ప్రభుత్వం అయితే విడుదల చేయాలని కూడా ముందుకు వచ్చింది. గతంలో మేము రైతు రుణమాఫీ వేసినప్పుడు టెక్నికల్ ఇష్యూ వల్ల మళ్ళీ పెండింగ్లో పడింది. నాలుగో విడత కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి అలాంటి ఇబ్బందులు రాకుండా రైతు భరోసా ఈసారి ఒక ఎకరానికి 7,500 కాదండి, 15,000 రూపాయలు మీ ఖాతాలో అయితే పడతాయని ప్రభుత్వం అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఒక అప్డేట్ అందించారండి. బతుకమ్మ చీరలు ఏదైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి కానుక అయితే ఇస్తున్నారు. ఇప్పటికే ఏదైతే ములుగు కావచ్చు, ఆ మహబూబ్ నగర్, గిరిజనులకు సంబంధించినటువంటి ఏదైతే జిల్లాలు ఉన్నాయో అక్కడైతే ముందుగానే ప్రారంభిస్తున్నారు. మహిళా సంఘాల ద్వారా అందిస్తున్నారు. 18 ఏళ్ళ నిండిన వారందరికీ రేషన్ షాపుల ద్వారా అయితే అందిస్తున్నారు అనమాట. ఈసారి గిఫ్ట్ బదులు ఆ పాత విధానాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని జిల్లాల్లో ఈ రోజు అయితే ప్రారంభమవుతాయి అనమాట. తెలంగాణలో కొత్త ఏదైతే మనకు సన్న ఓట్లు ఉంటాయి కదా, దానికి సంబంధించి ప్రభుత్వం అయితే 500 రూపాయలు అయితే ఈ సీజన్ నుంచి ప్రారంభిస్తున్నామని, పత్తి ఎవరైతే సాగు చేస్తున్నారో రైతులందరికీ ఈ దసరా పండుగ లోపు దాదాపు 7,600 రూపాయల వరకు చేరుకునే అవకాశాలు అయితే ఉందంటున్నారు. వారంలో చాలా రేట్లు అయితే పెరిగింది. మరి ఈ వారంలో వచ్చేసరికి చాలా డౌన్ అయిపోయింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారనమాట. ఎవరైతే ఫామ్ ఆయిల్ సాగు చేస్తున్నారో వారికి 3,000 రూపాయలు అయితే పెంచి ఇస్తున్నామని వారి ఖాతాలో, ఎందుకంటే 14,000 ఉంది, 17,000 రూపాయలకి ఇస్తున్నామని చెప్పేసి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రైతులకు సంబంధించి ఏదైతే భూములకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో, ధరణిలో ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కొత్త చట్టం తీసుకురాబోతున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేయడం జరిగింది. దాంతోపాటు ప్రతి గ్రామానికి గతంలో ఉన్నటువంటి వీఆర్ఏ, వీఆర్ఓ వ్యవస్థను కూడా తీసుకురాబోతున్నట్లు దీనికి సంబంధించి ఇప్పటికే గైడ్ లైన్స్ అయితే వచ్చాయన్నమాట. తెలంగాణలో ఇప్పటికే ఏదైతే వివిధ కూరగాయల ధరలు కావచ్చు అయితే దసరా కానుకగా పూర్తి స్థాయిలో పెరిగాయి. టమాటా ధర 100 రూపాయలు అయితే ఉంది. మిగతా చాలా చోట్ల అయితే పెరిగాయి. తెలంగాణలో రైతు భరోసా సంబంధించి ఇప్పటికే చాలా ఖర్చులు అయితే ఉంది. ఎందుకంటే పంట వేసినప్పుడు డబ్బులు వచ్చేది, ఇప్పుడు పంట వేయక ముందుకు మాకు డబ్బులు కూడా రాలేదు. ఆ పూర్తి స్థాయిలో కూడా ఈసారి పండుగ వచ్చింది, పండుగ కన్నా ఇస్తామని అంటున్నారు. కానీ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మేము ఒకవేళ నిర్దిష్ట సమయానికి అనుకూలంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది అనమాట. ఎవరు కూడా కంగారు పడొద్దు. ఎందుకంటే మీ అకౌంట్లకు గతంలో రైతు బంధు వచ్చిన వాళ్ళు ఇప్పుడు అందరికీ అయితే వస్తాయి. కొన్ని రూల్స్ అంటే వ్యవసాయం చేయని వరకు ట్యాక్స్ కట్టే వారికి, దాంతోపాటు కొండలు గుట్టలు వందల ఎకరాలు వీళ్ళందరికీ మాత్రం రాదు ప్రభుత్వ ఉద్యోగులు. కానీ ప్రభుత్వం అయితే స్పష్టం చేసి మిగతా వాళ్ళందరికీ అయితే డబ్బులు ప్రభుత్వం మేము విడుదల చేసిన వెంటనే మీ అకౌంట్లో కూడా పడతాయని చెప్పేసి ఫోన్లో కూడా మెసేజ్ వస్తాయి, ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలని ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట.